లేనటువంటి విధంగా ఎవరైతే మల్టీనేషనల్ కంపెనీస్ అయోమయ పరిస్థితిలో ఉన్నప్పుడు మీ అందరికీ మేమున్నాము, మీరు అప్లికేషన్ అప్లై చేసిన తర్వాత వితిన్ 15 డేస్ లోపల మీకు ఆ పర్మిషన్ రాకపోతే that is deemed to be sanction అన్నటువంటి కార్యక్రమం చేపట్టినటువంటి ఘనత కేటీఆర్ రామారావు గారు దక్కిందని మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి మనం చూస్తున్నాం, ఈరోజు రోడ్ నెంబర్ 10లో ఉన్నటువంటి రోడ్డు ఏదైతే సీసీ రోడ్ వేయడం జరిగిందో అదే రకంగా అన్ని రోడ్లు చేయాలన్నటువంటి ఆలోచన కూడా మరి రామారావు గారికి ఉంది. ఈరోజు ఇప్పుడే చెప్పారు సాయి చరణ్ గారు చెప్పినట్టుగా పక్కనున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఒక పప్పు పుడితే ఇక్కడ ముఖ్యమంత్రి గారికి ఒక పులి పుట్టాడని సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాడు. వారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది నాకు. ఈరోజే జహీరాబాద్లో ఉన్నటువంటి బిలాల్పూర్లో నా దోస్తు నాతో చిన్నప్పుడు చదువుకున్నాడు వెంకటరెడ్డి అని, ఆయన ఫోన్ చేశాడు. కొయ్యూరు పక్కనే ఉంటుంది, నేను చాలాసార్లు చదువుకున్నటువంటి రోజుల్లో వెళ్ళాం. వెంకటరెడ్డి ఫోన్ చేశాడు, అన్న రామారావు గారు ఎందుకు ఇంత ఎండలో తిరుగుతున్నారు అన్నారు. తిరగాల కదయా, మరి 16 నియోజకవర్గాల్లో జెండా ఎగరేసి అక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీ సీఎం అమారా పిఎం అమారా అన్నటువంటి నినాదంతో పోతున్నామని చెప్పినప్పుడు అన్న ఆల్రెడీ ప్రజలు డిసైడ్ చేసుకున్నారు, రేపు రాబోయేటువంటి రోజుల్లో ప్రజలు నిర్ణయం చేశారు రామారావు గారు నాయకత్వం కావాలని, కేసీఆర్ గారి నాయకత్వం రావాలని. యువ నాయకుడు ఏదైతే కష్టపడుతుండో ప్రజలంతా కూడా ముక్త కంఠంతో ఉన్నారు. రాబోయే రోజుల్లో మళ్ళీ ఒకసారి ఈ 16 పార్లమెంట్ నియోజకవర్గాల్లో టీఆర్ఎస్ అభ్యర్థులు అత్యధిక మేయర్తో గెలవబోతున్నారు అనే విషయాన్ని ప్రజలు